ఎలా వచ్చాం కదా శుభ్రంగా తినేసి వెళ్ళిపోతాం ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి స్వీట్ తింటావా ను మింగు నేను మికరే నా లేకుండా డిన్నర్ హే మాట ఎలాగో కాబట్టి కొంచెం మేఘన ప్లీజ్ మీ క్వశ్చన్స్ యా ప్లీజ్ బ్రో హడావిడి చేస్తున్నాడు వర్కింగ్ ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ అర్నిచేసి దాడే

నీ చిత్తి కాలాలంటే ఎవరో ఒకరు పేర్చల్ గా పోయిందో ఏంటో అన్నారు ఫ్యూచర్ చెప్పాడా ప్రెసెంట్ దా ముఖ్యం కదా కెమెరామ్యాన్ పెళ్లి కొడుకు ఫ్రెండ్ కి ఎందుకు ఫోకస్ పెళ్లి ఇక్కడ ఉంటే చప్పు తీసుకొని కోస్తాను ఎవరా తీసుకొచ్చారు తిన్నాక హిట్ ఆఫ్ స్పెండ్ మాట త్వరగా డెకరేట్ చేయండి అమ్మా క్విక్ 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 టైం అవుతుంది

నాను పెళ్లి ఆగిపోయింది ఎందుకు ఆ ల కాళ్ళే పెళ్లి ఆపేత్తరుంటే నువ్వెందుకు బయ్యా ఇంతకంటే గొప్ప కోసం మళ్ళీ రాదు ఇప్పుడు గొడవలు ఎందుకు మనకి పెళ్లి ఆగిపోయింది కదా హ్యాపీగా ఉండొచ్చు కదా పెళ్లి క్యాన్సిల్ అవ్వలేదు బ్రో దిస్ ఇస్ जस्ट స్ట్రాటజిక్ టైం అవుట్ ఒరేయ్ కమిన్స్ స్టార్తలే కదా ఏమే పెళ్లి క్యాన్సిల్ అని చెప్పుంటారంట ఏంటి తమాషా ఉందా ఏమే ఇంతకి పెళ్ళి కూతురు ఎక్కడ బయ్యా సిగ్గు పడొద్దండి నోడు నోడు బయటేమో పెళ్లి కూతురు అప్సరస్ టాక్ ఉంది అదే కదా బ్రో నా బాధ కూడా హరే ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది అది మన అందరికీ తెలుసు హరే ఈ అమ్మాయి మేకప్ వేసుకునే దరిద్రంగా ఉంటది నేను ఎవరికి చెప్పుకోవాలి ఎలా చూస్తుంది చూడు ఏదో నేను దొడ్డు మరుచు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే హరే అలాంటి నేను నచ్చలేదంట ఏమే ప్రాబ్లం ఏనో ఏనో ప్రాబ్లం ఏమే కేర్ఫుల్ పెళ్లి చూపుల్లో నీ వయసు ఎంత చెప్పావు పెళ్లి చూపులో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఏదో చెప్పాను టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ లో ఉన్నది కాదు నీ బర్త్ సర్టిఫికెట్ లో ఉన్నది చెప్పు థర్టీ ఎయిట్ కమింగ్ థర్టీ సెవెన్ గోయింగ్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా ఏమే మన ఇద్దరి మధ్యలో ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కస్ చేయమే డిస్కస్ చేయమే చెప్పు బాబు ఏజ్ నొక్కేసి నా చిట్టి తల్లిని పెళ్లి చేసుకుని మమ్మల్ని మోసం చేస్తావు అంకులో కోలో ఏజ్ గ్యాప్ ఇలా కామన్ సచిన్ కి వాళ్ళ వైఫ్ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంది కొత్త ఇద్దరు పిల్లలు ఇద్దరు ఒక చిన్న డౌట్

ఏంట్రై మురళి అటు ఇటు ఓ తెగ బావా నీతో కొంచెం మాట్లాడాలరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకునే మ్యాటర్ ఏంటో చెప్పరా ఇంట్లో వాళ్ళు పెళ్లి సెట్ చేశారా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మర్ రహే అయ్యేలా ఉందంట తను పోయే లోపల ఉన్న పెళ్లి చూడాలనుకుంటుందంట అందుకే ఇంట్లో పెళ్లి చేసుకోమంటున్నారు లైఫ్ అంతా ఇలానే ఉందా మన కోసం మనం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పిల్లల్ని కంటానంటే నిజం చెప్పాలంటే నా కూడా పెళ్లి చేసుకునిపిస్తుందిరా ఏంటి పెళ్లి పెళ్లి చేసుకుంటారా నువ్వు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సలు గొప్పలు చెప్తారో నాకు ఏంట్రా ధర్మరాజు ఎక్కడికెళ్తే అక్కడికి వస్తావా కదా కాదా ఎథలు చెప్తారో నాకు E <laughs> tava. Ba. Happy! Good boy. ఏంట్రా స్మార్ట్ షెఫ్ అటు ఇటు తెగ తిరుగుతురా నీకు కూడా పెళ్లి సెట్ ఏంటి అవును బావా బెలగెచ్చేసావా గుంజు కొడతాను ఎతవా ఏం గోలు పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒక తర్వాత ఒకరు ఒక తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటా జస్ట్ కిడ్డింగ్ బావా రేదే నువ్వు ఎక్కడికి బ్యాంక్ చేతి పంపించేద్దావునా నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా జోక్ చేశారా తమాషకి ఏంటి ఇంట్లో పెళ్లి గురించి అని మాట్లాడుతున్నారా లేదు లేదుగా రేయ్ మన శ్లోకాలు చదివి ఎన్ని రోజులు ఎందురా చైతూ ఐ సోఫర్లో లేపోయింది బాబ చాలా ఏం కదా ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్పచెప్పే చెప్పే సరేనా గుడ్ నైట్ బాక్ నువ్వేంట్రా నీకు కూడా ఆలోచన పెళ్లి గురించి నేను ఇప్పుడు చదువులో శ్లోకాలు వెరీ గుడ్ నానా హెల్ బీ ఓపెన్ చెప్పి ఏరా నాన్న చేతు పుస్తకం చదివా శ్లోకాలన్నీ పట్టి పట్టవా ఎక్కువసారి పెళ్ళి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఏంటి జంప్ అయ్యాడు నాకు తెలిసి కిటికీ నుంచి పారిపెడవా మాకు తెలదరా కొంప తీసి నీకు కూడా అలాగే ఏమైనా సీక్రెట్ వేసుకుంటే ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను చెయ్యి ఆ ఇద్దరు వాళ్ళు అనుకుంటా బాబు నన్ను నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోబా నేను చెప్పాను కదా బావ లైఫ్ లాంగ్ ఇస్తూనే ఉంటానని ఏడనట్లే రే సందీప్ రే సందీప్ సందీప్ సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది ఆలక్ కాదు ఆలక్ కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేసిందిరా వాళ్ళు అట్లీస్ట్ చెప్పలేరు నువ్వు చెప్పకుండా వెళ్ళావు జోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హట్ అవుతారు అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా దూరం పెట్టాలని తెలిసింది సోలో బతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు ఛాలెంజ్ మాయా ఏంట్రా ఆ ముగ్గురు దొంగ ఏదో పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోరు మాయా పోయారా పోతారు పోతారు నల్ల బుర్రలే గడి మీద నాకు ముందు నుంచి డౌట్ అరే ఆడే ఫస్ట్ వెళ్ళిపోయి ఆ ఏంటి తీసుకెళ్తాడు లేవే యువత విరాట్ తో మాట్లాడుతున్నా నువ్వు ఏం కంగారు పడకు ఎవడి కర్మ కాడే సంకనానికి పోతాడు కరెక్ట్ గా మోయా ఎవడి కర్మ కాడే పోతాడు ఉన్నావుగా మనకేటి అలాగే ఉండవు సరే మాయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్ అభే అబే దుర్మార్గుడా కూడా తోడ్కోవాలా